మేము పోరాడితే మీకేమైతుంది?
ఎన్ని ఎకరాలు పోతుందమ్మా?
మాకు సెవెన్ ఉన్నాయి.
సెవెన్ ఎకర్స్ సెవెన్ ఎకర్స్ పోతుందా?
సెవెన్ ఎకర్స్ పోతుంది.
ఆ, ఎంతమంది పిల్లలు మీ మీరు అన్నదమ్ములు ఎంతమంది?
ఇద్దరు అన్నలు, నేను, ముగ్గురమే.
ఇప్పుడు మీ నాన్నని తీసుకొచ్చి
మా డాడీ ఉన్నాడు లోపల. ఏ అంత అన్యాయం దౌర్జన్యం చేస్తున్నారు మ్యామ్. ఎట్లా చెప్పండి మాకు. అసలు ఫ్యామిలీ ఏమైతుండ్రు అక్కడ తెలుసా? ఫ్యామిలీ గురించి ఆలోచించాలి. మా భూముల కోసం మేము పోరాడితే మీకేమైతుంది? మీరు వస్తే హ్యాండిల్ చేస్తారా?
కరెక్టే కదా, అదే బాధ.
మేము సంపాదించి తీసుకున్నాం. లేదు మ్యామ్, ఏం తింటుండ్రో ఏం చేస్తుండ్రో లోపల తెలుసా? మాకు ఎంత బాధ ఉంది అసలు.
ఏడవకు, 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 ఒక్క నిమిషం, ఏడవకు, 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 ఏడవకు.
ఇప్పుడు మా డాడీని కలిసినాం ఇప్పుడే.
కలిసినావా లోపల?
ఏడుస్తుండు మా డాడీ, ఏం చేసిండు అని. మా
ఏడవకు, ధైర్యంగా ఉండు. చెప్పిరండి అన్నది, మీరేం ఫికర్ చేయకండి.
రేపు అక్కడ పంపిస్తామంటున్నారు మేడం. హైదరాబాద్
పంపిస్తే ఏమైతుంది? ఏడ పంపిస్తే ఏం కాదు, ఏం కాదు, యథార్థంగా ఉండండి.
ఎక్కడ పంపించినా యథార్థంగా ఉండండి మీరు.
ఎక్కడ పంపించినా మన రాష్ట్రంలోనే పంపిస్తారు కదా, మీరు యథార్థంగా ఉండండి.
లేచి ఇట్లా ఏమన్నా ఇట్లా బయటికి లేకమంటే లేనట్టు
చూసినాం, ఇప్పుడు చూసినాం, బాగా దెబ్బలు కొట్టిండ్రు, బాగా కాళ్ళు ఉబ్బినాయి,
కొట్టిర్రా? అక్కడ అక్కడ ఎస్పీ ఉండి ఉండి కొట్టించిండట.
కొట్టించిండు.
ఎస్పీ గారు ఉండి కొట్టించిండట. అట్లా కొడితే మేము కూలి చేసుకొని బతికేటోళ్ళము.
కొట్టిండ్రు. కానీ మాకు కూడా కలకల అవుతున్నది వాళ్ళని చూస్తే. కానీ ఏం చేస్తాం, దేవుడు ఉన్నాడు మీద, తర్వాత తెలుస్తుంది. దేవుడు ఉన్నాడు, మీరున్నారు, తర్వాత తెలుస్తుంది. మంచి మంచి, చెడు చెడు తెలుస్తుంది. అధికారం ఉంది కదా, నా అహంకారంతో చేస్తున్నారు వాళ్ళు.
ఏడైనా కానీ ఇట్లా జగడం ఆడుతుంటే ఇప్పుడు మనం మాట్లాడుతుంటే పది మంది చూస్తున్నారు.
పోతారు పోతారు.
ఆడ కొట్లాడుతున్నారు, అయ్యో కలెక్టర్ని కొట్టవారు కానీ పోయిండ్రు చూడు అంతే.
ఆడేమైందంటే కడ ఆఫీసర్ని బతికించింది రైతులే, రైతులే బతికించిండ్రు, వేరే వాళ్ళు బతికేయలేరు.
ఆ, అవును, పోలీసు వాళ్ళు ఏం రాలే, పోలీసు వాళ్ళు రాలే, వీళ్ళే బతికిచ్చిండ్రు.
కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళు ఎవ్వరు రాలేరు, రైతులే బతికించిండ్రు.
మా ఊరోళ్ళు మా ఊరోళ్ళు అని అందరినీ చూసినాం కానీ ఇట్లా పాపం చేస్తారని ఏమని తెరక
అది అది ఎవ్వరు అంటలేరు, వాళ్ళు కూడా కొట్టిండ్రనే అంటుండ్రు. ఆడ బతికించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు తెలుసా?
ఇద్దరు ముగ్గురు ఆవేశపడి ఉంటారు కానీ మిగతా వాళ్ళందరూ పోయి కాపాడిండ్రు.
వాళ్ళకంటే
కాపాడి
కాపాడిండ్రు, నిజంగా చెప్తున్నా, కాపాడిండు.
చాలా మంది కాపాడిండ్రు.
చేతనైన వాళ్ళు ఉరికిండ్రు చూడు ఇడిపిస్తామని.
నీళ్ళు పోసిండ్రు ఆయన, తాగనికి నీళ్ళు పోసిండ్రు కడ ఆఫీసర్కి.
ఆ, అదే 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 అదే
ఇది ఇది అంద వాళ్ళకు కూడా వేసిండ్రు అన్న,
అవునవును. ఆ ఇద్దరు ముగ్గురు చేసిన వాళ్ళ దానికి చేసిండ్రు.
ఆ,
వాళ్ళు లేరు,
ఈ ఇడిపించే ఇడిపియనికి పోయిన వాళ్ళు కూడా పట్టుకొచ్చేసారు.
అయినా.
పట్టుకొచ్చిండ్రు.
ఆ, నా కొడుకు కూడా ఇడిపోయాను పోయిండు చూడు, చేతనైన వాళ్ళు పట్టుకుందామని.
ఇడిపియనికి పోయిన వాళ్ళు.
ఆ వీడియో.